మాది సూర్యాపేట. బాగా జ్వరం వచ్చింది. పది పదిహేను రోజుల నుంచి జ్వరం వస్తుంది. ఆర్ఎంపీ డాక్టర్తో సూదులు వేయించుకున్నా. ఎన్ని సూదులు వేయించుకున్నా జ్వరం తగ్గలేదు. బాగా ఆయాసం అలతలాగా ఊటకొచ్చి ఊపిరి ఆడకుండా. అయితే మా అమ్మాయి ఇక్కడ ఉంటుంది, ఇక్కడ తీసుకొచ్చింది. ఈ హాస్పిటల్కి వచ్చే రోజు కూడా అసలు నడవలేకపోయినా మాట రాలే నోట్లంగా. డాక్టర్ గారు ఉండి ఒక్క రోజన్నా జాయిన్ కావాలి, మా అమ్మలాగా అనుకుంటా మంచిగా చూసుకుంటామ్మా అని చెప్పిండు. చెప్తే సరే సార్ అని చేరింది. ఇలా చేరాక గంట గంటన్నరలా మంచిగా ఫ్రీ అయింది. ఫ్రీగా అయింది. కొంచెం దూసు తాగిన, ఇడ్లీ తిన్నా, అన్నం తింటున్నా, మంచిగా ఉంది పానం. డాక్టర్ గారు మంచిగా గంట గంటకు చూసుకుంటుండు. ఇలా ఉన్న పిల్లలు కూడా మంచిగా చూసుకుంటారు. మంచిగా గంట గంటకు బయటికి పోవాలన్నా అటు ఇటు తిప్పాలన్నా నా బిడ్డల్లాగా మంచిగా చూసుకుంటారు. సారు కూడా మంచిగా చూసుకున్నాం. ఎట్లా ఉండాలి ఏందనేది పిల్లలకు చెప్పిండు. మంచిగా ఆయాసం కూడా తగ్గింది, మంచిగా ఉంది పానం ఇప్పుడు.
నేను వచ్చిన కాడ నుంచి అయితే హాస్పిటల్లో ట్రీట్మెంట్ బాగానే ఉంది. అలాగే స్టాఫ్ కూడా చాలా బాగా టయానికి ఇది చేసుకుంటారు. Time to time B P checkup, temperature అవి యాక్చువల్గా చాలా చాలా బాగా చెక్ చేసి ఉన్న పేషెంట్ కండిషన్ని యాజ్ పాసిబుల్గా ట్రీట్మెంట్ చేస్తున్నారు. డాక్టర్ కూడా చాలా మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ డాక్టర్స్ కూడా చాలా అందుబాటులో ఉండి డైలీ త్రీ ఫోర్ టైమ్స్ రౌండ్స్కి వచ్చి పేషెంట్ కండిషన్ బట్టి వెంటనే ట్రీట్మెంట్ కూడా, మెడిసిన్స్ కూడా రాసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది హాస్పిటల్. అలాగే పేషెంట్ కూడా వచ్చిన పేషెంట్ ఏ ప్రాబ్లంతో వచ్చినా కానీ రికవర్ అయ్యి వెళ్తున్నారు. నేను కూడా అదే, నాకు డెంగ్యూ పాజిటివ్తో వచ్చాను. నేను ఇప్పుడు చాలా కొంచెం తొందరగానే రెండు మూడు రోజుల్లోనే రికవర్ అయ్యి వెళ్తున్నాను. Thank you.